కాంగ్రెస్లోకి తలసాని. మాజీ మంత్రి బీఆర్ఎస్ సనత్ నగర్ MLA Talasani Srinivas Yadav కాంగ్రెస్లో చేరబోతున్నట్టుగా తెలుస్తోంది. ఢిల్లీ స్థాయిలో మంత్రాలు జరుపుతున్నట్లు కూడా సమాచారం. తలసాని శ్రీనివాస్ యాదవ్ పార్టీ మారుతున్నారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. యూపీ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్తో రికమెండ్ చేస్తున్నట్టు కూడా తెలుస్తోంది. అఖిలేష్ యాదవ్ సైతం రంగంలో దిగి Congress ఎంపీ రాహుల్తో రాయబారం చేస్తున్నారు. ఇప్పటికీ Congress అధిష్టానంతో మంత్రాంగం నడుస్తున్నట్లు కూడా సమాచారం. సో ఢిల్లీ స్థాయిలో చక్రం తిప్పుతున్నటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ అఖిలేష్ యాదవ్ ద్వారా రికమెండ్, ఏఐసీసీ అగ్రనాయకులతో సంప్రదింపులు, త్వరలో జాయినింగ్ డేట్ ఫిక్స్ అయ్యే ఛాన్స్, క్యాబినెట్లో బెర్త్ ఖాయమంటూ పుకార్లు, హస్తం గూటికి చేరేందుకు బీఆర్ఎస్ నేతల క్యూ, ఇప్పటికే 6 ఎమ్మెల్యేల చేరిక, అదే దారిలో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు సైతం గాంధీ భవన్ గేట్లు కుల్లా ఉన్నాయన్న దీపాదాస్ మున్షి ఇన్ఛార్జ్. సో ఖచ్చితంగా నెక్స్ట్ తలసాని శ్రీనివాస్ యాదవ్ ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది. ఆయన ఇప్పటికే అఖిలేష్ యాదవ్తో కొంత మంత్రాలు చేస్తున్నట్టుగా, రాహుల్ గాంధీకి మంత్రాంగం చేస్తున్నట్టు తెలుస్తోంది. సో ఇప్పుడు తలసాని ఓవైపు, గంగుల కమలాకర్ ఓవైపు, సబితా ఇంద్రారెడ్డి ఒకవైపు, ఇక KCR చుట్టూతా ఉన్నటువంటి సీనియర్ నేతలు, మాజీ మంత్రులంతా కూడా Congress బాట పట్టే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. తలసాని నేడో రేపో Congress పార్టీలోకి చేరబోతా ఉన్నాడు. నేను తలసాని కాంగ్రెస్లో చేరబోతున్నాడు అనే విషయం పార్లమెంట్ ఎన్నికల కంటే ముందే HashtagU ఈ వేదిక ద్వారా నేను లైవ్ ఇవ్వడం జరిగింది. అప్పటిది ఇప్పుడు ఖచ్చితంగా వస్తున్నాడు అనే కథనాలు ఇవాళ వస్తున్నాయి. HashtagU చెప్పినట్టుగానే జరిగింది, చూసుకోండి.